హాయ్ డియర్స్, ఆకుకూరలు ఆరోగ్యానికి చాలా మంచిది. మీరు చూస్తున్న ఈ ఆకుకూర multivitamin plant అంటారు. తెలుగులో చక్రముని ఆకు. చాలా విచిత్రంగా ఉంది కదా, చాలామందికి చక్రముని ఆకు గురించి తెలియదు. అందుకనే ఈ వీడియో తీసి చూపిస్తున్నాను. మా అమ్మగారిని అడిగితే ఈ ఆకు పేరు చెప్పారు. నాకు మల్టీవిటమిన్ ఆకుగానే తెలుసు. ఈ ఆకులు చూడడానికి కరివేపాకు ఆకుల్లా ఉంటాయి. మొక్క కూడా కరివేపాకు మొక్కలాగే పెరుగుతుంది. చిన్న కొమ్మను తీసుకొచ్చి వేస్తే బతుకుతుంది. ఈ ఆకుల్లోని తెల్లటి మచ్చలు ఉంటాయి, చారల్లా ఉంటాయి. దాన్ని బట్టి మల్టీవిటమిన్ ఆకును గుర్తుపట్టవచ్చు. ఈ ఆకుల కింద ఎర్రటి చిన్న పువ్వులు ఉంటాయి. వీటికి తెల్లటి కాయలు కూడా కాస్తాయి. ఈ ఆకుల్లో ఎన్నో రకాల విటమిన్లు ఉన్నాయి. ఈ మొక్కని ఒక్కటి వేసుకుంటే చాలు, ఇంట్లో మల్టీవిటమిన్లు వాడవలసిన పనే ఉండదు. ఇప్పుడు ఈ చక్రముని ఆకులతో ఎంతో రుచికరమైన పచ్చడి చేస్తున్నాను. దీనికోసం మల్టీవిటమిన్ ఆకులు పెద్ద కప్పుడు తీసుకుని కడిగి పెట్టుకున్నాను. ఇంకా కుంకుడుకాయ సైజ్ అంత చింతపండు తీసుకుంటున్నాను. ఎందుకంటే 3 మీడియం సైజు టమాటాలను కూడా వేస్తున్నాను కనుక పులుపు చూసుకుని వేసుకోవాలి. నేను కొద్దిగా కుంకుడుకాయ అంత మాత్రమే వేస్తున్నాను. ఇంకా పెద్ద చెంచాడు ధనియాలను కూడా తీసుకున్నాను. దీంట్లో జీలకర్ర కూడా వేయాలి. అర చెంచాడు జీలకర్రను కూడా నేను తీసుకున్నాను. ఇంకా పొట్టు మినపప్పు తీసుకోవాలండి. పచ్చళ్ళు ఏ పచ్చడికైనా సరే పొట్టు మినపప్పు బాగుంటుంది. అదొక పెద్ద చెంచాడు తీసుకున్నాను. ఇంకా పెద్ద చెంచాడు శనగపప్పు కూడా తీసుకున్నాను. ఈ పచ్చళ్ళలోకి ఇంగువ కూడా వేసుకుంటాను. ఇంకా ఎండుమిరపకాయలు 12 ఎండుమిరపకాయలు కట్ చేసి పెట్టుకున్నాను. ఈ పచ్చడి చేయడానికి ఇవన్నీ అండి. ఇంకా తాలింపులోకి వేరే పెట్టాలి. కరివేపాకు, ఎండుమిరపకాయలు, ఆవాలు, జీలకర్ర, మినపప్పు. ఈ పచ్చడిలోకి పసుపు, ఉప్పు, పచ్చడికి కావాల్సిన నూనె కూడా వేసుకోవాలండి. ఇవన్నీ పచ్చడికి కావాల్సిన పదార్థాలు. ఈ మల్టీవిటమిన్ ఆకుల్ని మనం కూరలో కొత్తిమీర ఎలా వేస్తాం అలాగా కొద్ది కొద్దిగా వేయచ్చు. ఈ ఆకుల్ని నీడన ఎండబెట్టి పొడి చేసుకునే గ్రీన్ టీలా కూడా కాసుకుని తాగొచ్చండి. అంత మంచి ఆకండి ఈ మల్టీవిటమిన్ ఆకు. చక్రముని ఆకు అంటే చాలామందికి తెలియకపోవచ్చు. ఈ మొక్కకున్న మరో లక్షణం ఏంటంటే ఈ ఆకులతో చేసిన పచ్చడి అన్నా టీ అన్నా తాగితే ఒంట్లో వేడంతా తగ్గిస్తుందంట. జ్వరం ఉన్నప్పుడు ఈ పచ్చడి వేసుకుని తింటే జ్వరం కూడా తగ్గుతుందంటారు. ఇప్పుడు స్టవ్ వెలిగించి దానిపైన గిన్నె పెట్టి కొద్దిగా ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత సిద్ధం చేసుకున్న ఈ పప్పులన్నీ వేసుకోవాలి. మంట సిమ్లోనే ఉండేలా చూసుకోవాలి. నూనె వేడెక్కింది. వేడెక్కిన తర్వాత ఈ ఎండుమిరపకాయలు, ధనియాలు, జీలకర్ర, మినపప్పు ఇవన్నీ కలిపి వేసి వేయించుకోవాలండి. మంట మాత్రం మీడియం సైజులో పెట్టుకోవాలి. గిన్నె తొందరగా వేడెక్కిపోతే, స్టీల్ గిన్నెలు కదా. ఇప్పుడు ఇవన్నీ వేగిన తర్వాత ఇందులోని వెల్లుల్లిపాయలు కూడా వేయాలండి. వెల్లుల్లిపాయలు కూడా వేసి వేయించాలి. బాగా మంచి వాసన వచ్చేలా వేయించి వేగిపోయిన తర్వాత ఇప్పుడు తీసి ఒక గిన్నెలో పెట్టుకోవాలి.
ఇప్పుడు స్టవ్ మీద ఉన్న గిన్నెలో నేను ఏమీ ఆయిల్ వేయట్లేదు. అందులో కొద్దిగా ఆయిల్ ఉంది కదా, అందులో మీడియం సైజు 3 టమాటాలను కట్ చేసుకున్నాను కదా, అవి వేసి మంట సిమ్లోనే ఉంచి నెమ్మదిగా వేయించుకోవాలి. బాగా ఎక్కువ వేయించకూడదండి, కొంచెం వాటర్గా ఉండేలాగే ఈ టమాటా ముక్కల్ని వేయించుకుని తర్వాత కడిగి పెట్టుకున్న ఈ మల్టీవిటమిన్ ఆకులు వేసి ఇవి కూడా ఎక్కువసేపు వేయించనక్కర్లేదు. అందులోనే నేను కొద్దిగా కుంకుడుకాయ అంత చింతపండు అన్నాను కదా, అది కూడా వేసి వేయిస్తున్నాను. బాగా ఎక్కువ వేపకూడదని చూస్తున్నారు కదా, అలా వేపితే సరిపోతుంది. ఈ పచ్చడికి నీళ్ళు కూడా పోయిన అవసరం లేదు, ఈ టమాటాలో ఉన్న వాటే మనకి సరిపోతుంది. ఇవన్నీ ఒక్క నిమిషంలోనే మగ్గిపోతాయి. ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపు వేసుకున్నాను. తర్వాత రుచికి సరిపడా ఉప్పు కూడా ఇప్పుడే వేసేసుకుంటున్నాను. ఉప్పుని చూసుకుని వేసుకోవాలి. ముక్కల్లో వేసుకుంటే ఉప్పు వల్ల తొందరగా మగ్గిపోతాయి. ఈ పచ్చడికి నీళ్లు వేసే అవసరం కూడా ఉండదు. కావాలంటే పచ్చడి నూరుకున్నప్పుడు కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇవన్నీ మగ్గిపోయాయి కదా, స్టవ్ని ఆఫ్ చేసుకుని ఈ ముక్కలన్నింటినీ చల్లారనివ్వాలి. ఇవన్నీ చల్లారిపోయాయి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకుని వేయించి పెట్టుకున్న శనగపప్పు, ధనియాలు, జీలకర్ర, మినపప్పు, వెల్లుల్లిపాయలు, ఎండుమిరపకాయలు ఇవి వేసుకున్న తర్వాత టమాటాలు ఇంకా చక్రముని ఆకులు మిశ్రమం ఉంది కదా, ఇవి కూడా వేసేసుకోవాలి. మిక్సీ జార్ మూత పెట్టి కొద్ది కొద్దిగా రుబ్బుకోవాలండి. ఒక్కసారే స్విచ్ వేసి రుబ్బకుండా ఆగి ఆగి రుబ్బితే ఈ చక్రముని ఆకు పచ్చడి రెడీ అయిపోతుంది. చూడండి, ఇలా వస్తే సరిపోతుంది, మంచి టేస్ట్ ఉంటుందండి. ఇప్పుడు ఈ పచ్చడిని తాలింపు పెట్టేసుకుందాం. స్టవ్ పైన గిన్నె పెట్టి కొద్దిగా నూనె పోసుకున్నాను. తాలింపు సామాన్లు ఆవాలు, జీలకర్ర, మినపప్పు, కరివేపాకు, ఎండుమిరపకాయలు. నేను తాలింపులోకి ఇంగువ కూడా వేస్తున్నాను. మీకు నచ్చకపోతే స్కిప్ చేసేసుకోవచ్చు. తాలింపు బాగా వేగాలి. ఇలా తాలింపు పెట్టడం వల్ల పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. అందులోకి ఇందాక టమాటాలు వేసినప్పుడు అస్సలు నీళ్లు వేయలేదు. నీళ్లు పోయలేదు కనుక పచ్చడి చాలా రోజులు నిల్వ ఉంటుంది. తాలింపు వేగిపోయాక నూరి పెట్టుకున్న పచ్చడిని తాలింపులో వేసి బాగా కలపాలి. ఇలా పచ్చడి చేసి పిల్లలకి వేడివేడి అన్నంలో ఒక చెంచాడు పచ్చడి వేసి నెయ్యి వేసి పెడితే చాలా ఇష్టంగా తింటారండి. అంత బాగుంటుంది ఈ పచ్చడి. ఎంతో రుచికరమైన చక్రముని ఆకుతో చేసిన పచ్చడి రెడీ అయిపోయిందండి. ఇప్పుడు నేను వేడివేడి అన్నంలో ఒక చెంచాడు చక్రముని ఆకు పచ్చడి, అదేనండి మల్టీవిటమిన్ ఆకులతో చేసిన పచ్చడి వేసుకుని తింటున్నాను. నాకు ఇలా కలుపుతుంటే నోరు ఊరిపోతుంది, తొందరగా తినాలనిపించింది. ఇప్పుడు టేస్ట్ చేయబోతున్నాను. చాలా బాగుందండి ఈ మల్టీవిటమిన్ ఆకులతో చేసిన పచ్చడి. నేను చేసిన ప్రకారం చేయండి, చాలా బాగా వస్తుంది. నా వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నా వీడియో చూసిన మీ అందరికీ thanks అండి. Thank you dears.